కాకుండా విద్యను కొనసాగిద్దాం. మేము డ్రాప్ అవుట్ కాము, మేము డ్రాప్ అవుట్ కాము. ఉన్నత విద్యా వ్యవస్థ సంపాదించ సంపాదించేంత వరకు మేము డ్రాప్ అవుట్ కాము. మేము డాక్టర్లు అయ్యేంత వరకు మేము డ్రాప్ అవుట్ కాము. మేము ఇంజనీర్లు అయ్యేంత వరకు మేము డ్రాప్ అవుట్ కాము. మేము బాల్య వివాహాలు చేసుకోము. మేము బాల్య వివాహాలు చేసుకోము. ఒకవేళ మా అమ్మా నాన్న చేస్తుంటే కూడా ఎదిరిస్తాం. ఒకవేళ మా అమ్మా నాన్న చేస్తుంటే కూడా ఎదిరిస్తాం. చదువుడం చదువుకోవడం మా హక్కు. చదువు నేర్పించడం ప్రభుత్వాల హక్కు. చదవడం మా హక్కు. చదివి నేర్పించడం ప్రభుత్వాల హక్కు. మేము డాక్టర్లం అవుతాం. మేము ఇంజనీర్లం అవుతాం. మేము సైంటిస్టులం అవుతాం. మేము సైంటిస్టులం అవుతాం. మేము పిల్లులం అవుతాం. Very good. Okay, పిల్లులం కావద్దు కదా, ఏం కావాలి? పులులం కావాలి. పులులము. మేం పులులుగా చదువుకుంటాం. చదివే మా లక్ష్యం, చదివే మా గమ్యం, చదివే మా గమ్యం. చంద్రమండలం ఎక్కేంత వరకు చదువు. పూర్ణానంద్ ఎవరు? ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కిన చూడు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఉన్నప్పుడు, ఆయన గురుకుల ఇన్ఛార్జి గారు ఉన్నప్పుడు, ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు పూర్ణ ఆనంద్ అనేట ఆయన భువనగిరి దగ్గర అక్కడ ఎందుకో ఒక ఫ్యాక్టరీ పైన, అంటే ఒక స్కూల్లో ఒక అమ్మాయి సూసైడ్ చేసుకుని ఆ కాలేజీలో ఆ సందర్భంగా కదా, ఫ్యాక్టరీ పైన పోయిన సందర్భంగా ఆ భువనగిరి గుట్ట కింద పైన ప్రార్థన చేస్తుంది. అక్కడికి పోయినాను ప్రత్యక్ష భువనగిరి. సో మీరు కూడా అందరూ ఒకసారి ఆ పూర్ణానందుల్ని ఆదర్శంగా తీసుకొని, రాంబాబులను ఆదర్శంగా తీసుకొని, ఈ పాట పాడేటువంటి వాళ్ళందరినీ ఇలాంటి ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు కూడా మనం రోజు చేరలో ఉంటాం కదా, వాళ్ళు ఎంత డిస్టర్బ్. నా గొంతే ఎప్పుడో చిన్నగా ఉన్నప్పుడు చిన్నగా ఉన్నప్పుడే హాస్టల్లో ఉన్నప్పుడే మొత్తం గొంతు పగిలిపోయింది. నా గొంతు గట్టిగానే ఉంటుంది. అందుకోసమే పిల్లలు పిల్లలు ఓ ఇంత పెద్ద చెట్టు, ఇంత పెద్ద చెట్టు, చెట్టు మీద గుట్ట, చెట్టు మీద గుట్ట, గుట్టలో పిట్ట, గుట్టలో పిట్ట, ఇంత పెద్ద చెట్టు, ఇంత పెద్ద చెట్టు. ఇట్లాంటి కథలు చాలా ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ కలుసుకుందాం, మళ్ళీ నేర్చుకుందాం. ఓకే, మీరేమైనా మీరు మాట్లాడుతుంటే రండి, పాట పాడుతుంటే రండి.
ఓకేనా? ఇంకా ఏమైనా మాట చెప్పనా సార్? దేని గురించి ఓకే చెప్పండి తల్లి. దేని అంటే నేను వచ్చి చెప్తాను. అయ్యయ్యో నా చిన్ననాటి బాధలు చూడయ్యో, అయ్యయ్యో నా చిన్ననాటి బాధలు చూడయ్యో, కళ్ళగాదునే చెప్పేది కన్నోళ్ల తోడయ్యో, కన్నీళ్ళ తోడయ్యో. అరే అక్షరాల విలువ అంతింత కాదని, అక్షరాల విలువ అంతింత కాదని విశ్వమంతా తెలిసి. సరే ఓకే, వాళ్ళు మర్చిపోయాను తల్లి. మళ్ళీ ఒకసారి ప్రిపేర్ అయ్యే వస్తాను. మీరు మంచి పాట పాడతారంటే ఇదే పాట కొంచెం కంఠస్థం మంచి పాట ఇది.